Hello friends, welcome to PK Vlogs. ఇంకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. వీడియోని అయితే స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూడండి. 2 డేస్ నుంచి వర్షం పడడం వల్ల నేనైతే రూమ్లో ఖాళీగా ఉంటున్నాను, అందుకోసం అని చెప్పేసి వీడియో అయితే స్టార్ట్ చేశాను. వీడియో ఏంటంటే రూమ్లో ఉండే బ్యాచిలర్స్ ఎగ్ పులుసు ఎలా తయారు చేసుకోవాలి అని చెప్పేసి నేనైతే వీడియో సింపుల్ మెథడ్లో అయితే చూపిస్తున్నాను. వీడియో అయితే లాగ్ అయితే ఉండదు ఫ్రెండ్స్, వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూడండి. నిన్న చికెన్ కర్రీ ప్రిపేర్ చేశాను ఫ్రెండ్స్. సింపుల్ మెథడ్లో ఎలా చికెన్ కర్రీ చేయాలని చెప్పేసి అదైతే నా ఛానల్లో ఉంటుంది, కావాలంటే వెళ్ళి చూసుకోండి. ఈరోజు అయితే ఆనియన్ విత్ ఎగ్ పులుసు అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఇది కూడా సింపుల్ మెథడ్లో చేస్తున్నాను. బ్యాచిలర్స్కి అయితే చాలా బాగా యూజ్ అవుతుంది ఫ్రెండ్స్. వీడియోని అయితే స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. వెళ్ళిపోదాం. ఓకే మరి లేట్ ఎందుకు, వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
ఫస్ట్ అయితే నేను ఆనియన్స్ మిర్చి కట్ చేసి అయితే పెట్టుకున్నాను. అలాగే చింతపండు కూడా ఒక గిన్నెలో వేసి నానబెట్టేసి అయితే పెట్టాను. పెట్టాక నేనైతే గ్యాస్ వెలిగించాను. గ్యాస్ వెలిగించేసి గిన్నె పెట్టాను. గిన్నె పెట్టేసి అందులో తగినంత ఆయిల్ అయితే పోసుకున్నాను అనమాట. ఆయిల్ పోసుకొని ఆయిల్ హీట్ అయ్యేంత వరకు వెయిట్ చేశాను. ఆయిల్ హీట్ అయ్యాక అందులో పోపు గింజలు అయితే వేసుకున్నాను. కొంచెం ఎండుమిర్చి కూడా ఒక ఎండుమిర్చి వేసుకున్నాను. అవి కొంచెం ఎర్రగా అయ్యేంత వరకు మనమైతే హీట్ చేయాలన్నమాట ఆయిల్లో. అలా వేడయ్యాక అందులో మిర్చి వేసుకోవాలి. మిర్చి వేసుకొని తర్వాత ఆనియన్స్ కూడా వేయాలి. ఆనియన్స్ కూడా వేసుకొని నేనైతే మంచిగా మిక్స్ చేస్తున్నాను అనమాట. మొత్తం ఆయిల్ అంతా ఆనియన్స్ మొత్తానికి పట్టాలి. అలా కొద్దిసేపు మిక్స్ చేశాక మూత అయితే పెట్టుకున్నాను నేను. మూత పెట్టేసి కొద్దిసేపు అయితే మగ్గనించాలన్నమాట. మగ్గితే కొంచెం బాగుంటుంది ఆనియన్స్. మధ్యలో ఒకసారి తీసి ఓపెన్ చేసేసి మళ్ళీ ఒకసారి మిక్స్ చేయాలి, కలుపుకోవాలి. అందులో కొంచెం అల్లం పేస్ట్ వేసుకున్నాను. అల్లం పేస్ట్ వేసేసి కలిపేసాను. మళ్ళీ కొంచెం పసుపు వేసుకుని కలిపేశాను. అలా మొత్తం మిక్స్ చేయాలి. మిక్స్ చేసినాక మళ్ళీ మూత పెట్టేసి కొద్దిసేపు అయితే మగ్గనించుకోవాలి. మళ్ళీ మూత ఓపెన్ చేసి కొంచెం కలిపాను. మళ్ళీ నేను కలిపేసి అందులో సాల్ట్ అయితే వేసాను. సాల్ట్ వేసేసి మొత్తం మిక్స్ అయ్యేలాగా కలిపేసుకున్నాను. తర్వాత మళ్ళీ కారం అయితే వేసుకున్నాను. కారం కూడా మళ్ళీ మిక్స్ అయ్యేంత వరకు అయితే కలిపేశాను. కలిపేశాక ఏం చేశానంటే మళ్ళీ వచ్చేసి ఆ చింతపండు రసం అనేది అందులో పోయాలన్నమాట. ఇప్పుడు చింతపండు పడకుండా రసం వరకే పోసుకోవాలి. అందులో జాగ్రత్తగా పోసుకోండి. చింతపండు అందులో పడకుండా రసం వరకే పోసుకోండి. కొంచెం నార్మల్ వాటర్ను కూడా మిక్స్ చేసుకోండి ఫ్రెండ్స్, ఎందుకంటే చాలా పులుపు అవుతుంది. కొద్దిసేపు కూడా మరగనించాలి కాబట్టి కొంచెం నార్మల్ వాటర్ కూడా పోసుకోవాలన్నమాట. మనం ఉప్పు కారం చింతపండుకు తగినంత అయితే వేసుకోవాలి. కొంచెం నార్మల్ వాటర్ అయితే పోసుకున్నాను.
పోసుకొని ఇక మరిగించాలి. బాగా మరిగిస్తే చాలా మంచి టేస్ట్ అయితే వస్తుంది. కొద్దిసేపు అయితే మూత పెట్టేసి అయితే మరిగించాను. మరిగించిన తర్వాత మళ్ళీ మూత ఓపెన్ చేశాను. మనమైతే ఉడకబెట్టుకున్న గుడ్లు అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. ఆ గుడ్లను ఏం చేయాలంటే దానికి నాలుగు పక్కల ఘాట్లు అయితే పెట్టాలి. ఘాట్లు పెట్టేసి కత్తితోటి దాంట్లో వేసుకుంటే మంచిగా ఎగ్గు లోపలికి కూడా రసం అనేది పోతుంది. మంచి టేస్ట్ అయితే ఉంటుంది ఎగ్స్ కూడా. అందుకోసమని దానికైతే ఘాట్లు అయితే పెట్టాలి. అలా నాలుగు గుడ్లు అయితే వేసేసేసి మూత అయితే పెట్టాను నేను. కొద్దిసేపు అలా మరిగించుకోవాలి. మళ్ళీ మరిగించుకున్నాక మధ్యలో ఒకసారి కలుపుతూ ఉండండి అడుగంటకుండా. ఫైనల్గా మనమైతే మసాలాను అయితే పైన అయితే వేసుకొని మసాలా స్మెల్ బయటికి పోకుండా మూత అయితే పెట్టేసుకోండి వెంటనే. మన కర్రీ అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. ఇది ఆనియన్ విత్ ఎగ్ పులుసు కర్రీ అయితే టేస్టీగా ఉంటుంది.
సో చూసారు కదా ఫ్రెండ్స్, ఇది వీడియో అయితే సింపుల్ మెథడ్లో ఆనియన్ విత్ ఎగ్ పులుసు ఎలా ప్రిపేర్ చేయాలని చెప్పేసి వీడియో అయితే చేశాను. వీడియో మీకు నచ్చింది అనుకున్నాను. వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. ఇంకా మంచి మంచి వీడియోస్తో మీ ముందుకైతే వస్తాను. ఇప్పుడైతే మన ముందు గుమగుమలాడే ఎగ్ పులుసు అయితే రెడీగా ఉంది. మరి లేట్ ఎందుకు, కుమ్మేయండి మరి.